ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివ కిషోర్, జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra యొక్క ఆదేశాలపై జంగారెడ్డిగూడెం ఇన్స్పెక్టర్ పి రాజేష్ జంగారెడ్డిగూడెంలో గల మహిళా మహిళా హైస్కూల్ నందు ఎంపీడీఓ, ఎంఈఓ, బార్ అసోసియేషన్ మరియు గవర్నమెంట్ అధికారులతో మహిళా హైస్కూల్ నందు మహిళా భద్రత అనే అంశంపై చట్టపరమైనటువంటి అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ ఆధునిక సమాజంలో ప్రపంచ అరచేతిలోకి ఇమిడి ఉన్న నేపథ్యంలో మహిళల పట్ల అమానుష కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో వారికి చట్టపరంగా జరిగేటువంటి సహాయ సహకారాలను గుర్తించి తెలియపరిచి అవగాహన కల్పించారు.
ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయినా సరే ఈ కామాంధులు వారు మార్పు చెందక ఈ చట్టాలను కూడా గౌరవించకుండా యథేచ్ఛంగా వారి యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా న్యూఢిల్లీలో ఒక ఫ్యాక్టరీలో ఒక బాలికపై సామూహికంగా ఒక రేప్ జరిగింది. మానభంగం చేశారు కొంతమంది ఒక మృగ మృగ రాక్షసులు. దానిపై అప్పటి ప్రభుత్వం ఒక వర్మ కమిటీని ఏర్పాటు చేసి రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై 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 మూడో తారీఖు ఇరవై తారీఖు ఇరవై మూడో తారీఖు రెండు వేల పదమూడు ఆ తేదీన ఈ యొక్క వర్మ కమిటీని ఏర్పాటు చేసి ఒక నిర్భయ చట్టం తీసుకురావడం జరిగింది. ఏదైతే బాలికలకు కానీ మహిళలకు కానీ సంరక్షణగా ఏదైనా అగత్యాలు జరిగితే వారిని కూడా కఠినంగా శిక్షించడానికి ఈ చట్టాలు రూపొందించడం.